మరి మనం చూస్తున్నది ఇప్పుడు ఏలూరు పుట్టినప్పటి కాడి నుంచి ఉన్న శ్మశానం ఇది, వెంకన్న చెరువు. మరి ఈ శ్మశానంలో సదుపాయాలు ఏమీ లేవనే ఉద్దేశంతో అనేక పర్యాయాలు మేము పర్యటించడం జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పర్యటించడం జరిగింది. అయినప్పటికీ కూడా టెంపరీగా దీనికి ఏదైతే బోరు చెడిపోయిందో, అలాగే షెడ్లు వాటర్లో మరి ఏదైనా బాడీ వచ్చినప్పుడు దహన సంస్కారాలు చేయాలంటే వర్షంలో చేయడానికి కూడా కుదరని పరిస్థితిలో మరి జైన్ సంఘం వారిని మేమంతా కూడా ప్రోత్సాహం చేయమని చెప్పి వాళ్ళని అనేక పర్యాయాలు అడగడం జరిగింది. వాళ్ళు వెంటనే ఆ బోరుతో పాటు ఈ షెడ్ వేయడానికి కూడా మరి ఎంతో కూడా చేశారు. మరి దాతలు వచ్చినప్పుడు, ఎందుకంటే ప్రభుత్వం కొన్ని ఇబ్బందుల్లో ఉండి కొన్ని పరిస్థితుల్లో చేయలేనప్పుడు ఎవరైతే దాతలు ముందుకు వస్తారో అనేక కార్యక్రమాలు చేసాం. అందులో ఈ శ్మశానానికి సంబంధించి షెడ్ కానీ బోర్ కానీ మరి దీని అంతటికీ కూడా కింద ప్లాట్ఫారం కానీ అలాగే పైపులు, వాటర్ ఫెసిలిటీ ఏ ఇబ్బంది లేకోకుండా మరి అన్నీ కూడా చేశారు. ఈ సందర్భంగా జైన్ సంఘం సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నా. మరి ఇటువంటి కార్యక్రమాలు అనేక సంఘాల వారు ఉన్నారు. ఏలూరులో అనేక పనులు చేయవలసి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ముందుకొచ్చి ప్రజలందరికీ ఉపయోగపడేది. మనం ఏమీ పట్టుకెళ్ళాం, చివరికి బంగారపు మంచం మీద పడుకున్నా కూడా మనం వచ్చి చివరికి వచ్చి కాలేదు ఇక్కడే. కాబట్టి దీనికి మరి జైన్ సంఘం వారు మరి దాన్ని ఆచరణలో పెట్టారు అన్నట్టే దీన్ని ఇక్కడ చెయ్యాలి అనంటే ఎవరైనా సరే మనం మట్టిలోనే కలిసిపోయేది, ముందు కలిసిపోయే దగ్గర సదుపాయాలు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు అడిగినప్పటికీ కూడా ముందు చిన్న కార్యక్రమమే ఉన్నాం, కానీ మొత్తం కార్యక్రమం కూడా వాళ్ళు చేసినందుకు గాను వారిని అభినందిస్తూ ప్రతి ఒక్కరూ కూడా అనేకమైన ఏలూరులో ప్రజలకు ఉపయోగపడే బోర్డులు ఉన్నాయి. అన్నిటికి కూడా దాతృత్వంతో ముందుకొచ్చి మరి వాళ్ళ సహకారం అందించాలని సందర్భంగా కోరుకుంటూ, మేము ఎన్ని చేసినా అన్నీ తీరే కాదు. ఏంటంటే అనేక హాస్పిటల్కి సంబంధించి కానీ, ఆరోగ్య క్యాన్సర్ పేషెంట్లకు కానీ, చదువుకునే వాళ్ళకి కానీ అనేక చాలామంది దాతృత్వంతో వాళ్ళు 100 మందికి మేము చదివించడానికి చేస్తున్నాం అంటే అందులో దాతృత్వంతో చదివించేవాళ్ళు, అలాగే స్కూళ్ళు ఇచ్చేవాళ్ళు, మేం చేసేవాళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలు భాగస్వామ్యం అవుతేనే మరి అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాతృత్వంతో ముందుకు రావాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.